ఈ సినిమా మీరు మొత్తం కూడా రియలిస్టిక్గా తీసారా, లేకపోతే ఏమైనా చేంజెస్ ఏమైనా కొద్దిగా చేసినట్టున్నారా సినిమాటిక్గా?
చేసినాం అన్న, చేంజెస్ చేసినాం. క్లైమాక్స్ ఏదైతే ఉందో అది మెయిన్గా పెట్టుకొని మిగతా కొన్ని కొన్ని చేంజెస్ చేసినాం అన్న.
యాక్చువల్లీ చెప్పాలంటే ఈ స్టోరీ క్లైమాక్సే చాలా ప్లస్ ఇది.
అవునా,
సో అంటే ఆ మీ ఆ స్టోరీ ఇచ్చిన వాళ్ళు యాక్సెప్ట్ చేశారండి అసలు దీన్ని ఫస్ట్ ఏమైనా ఇలా చేస్తానంటే?
యాక్సెప్ట్ చేయలేదన్న. చాలా సంవత్సరాలు బతిలాడితే వాళ్ళ కండిషన్ మీద యాక్సెప్ట్ చేశారు. వాళ్ళ పేర్లు వా- వా- ఆ కుటుంబస్తులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళు ఎవరిని వాడొద్దు, మా అసలు ఏం జోలు తేవద్దు అనేసరికి ఆ, తేవద్దని చెప్పారు. ఆ తర్వాత ఇక మేము అట్లనే చేసినాం అన్న.
సినిమా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఏముంటుంది?
అంటే ఇంకా వాళ్ళు కొంచెం ఆ బాధ ఉన్నదన్న, అండ్ రీగ్రెట్ రీగ్రెట్ అయితే ఉన్నదన్న. అది వాళ్ళకైతే బాధ ఇచ్చిన ఏడు ఏడు కొంచెం ఫోన్ చేసి ఏడ్చిర్రు. మళ్ళీ అప్పటి ఇక దాని మీద వాళ్ళు బాధపడ్డారు బాగానే.
ఓకే నితిన్ గారు,
Sir good evening sir.
చ- ఆ, నాకు తెలిసి ఏంటంటే నెలలో కంపల్సరీ ఒక రెండు మూడు సినిమాలు మీ నుంచి వస్తూనే ఉన్నాయి వరుసగా, మంచి హిట్. దానికి తోడు బన్నీవాస్ గారి తోడు కావటం, ఇటు వంశీ గారి తోడు అవటం, అసలు ఎక్కడికో పోతుంది లిటిల్ హార్ట్స్ కానీ ఇది ప్రతిదీ కూడా బాగా మంచి హ్యాట్రిక్ కొడుతుంటున్నారు. బడ్జెట్ పరంగా చూసుకుంటే కా- చాలా తక్కువనే వినిపిస్తుంటుంది. నిజంగా ఈ సినిమాకి ఎంత బడ్జెట్ అయింది అంటే మీరు ఎంత పెట్టారు ఏంటి అసలు?
సార్ అంటే నేను కొన్ని రివ్యూస్ చదివాను sir. Production values are good అని పెట్టారు. గుడ్ అంటే ఆ సినిమా బడ్జెట్ దానికి ఎంత కావాలో అంత సరిపోయినట్టే. సో దానికి ఎంత కావాలో అంత జరిగింది సార్. అండ్ ఆల్సో ఆ డిసిప్లిన్ ఉంది కాబట్టి ప్రొడక్షన్లో ఇవాళ ఎన్ని ప్రాజెక్ట్స్ టర్న్ అవుట్ అవుతూ ఆ బిజినెస్ కూడా వర్కౌట్ అవుతుంది సార్. లేదు అంటే దీన్ని మనం ఇప్పుడు హైదరాబాద్లో పెట్టి సెట్టింగ్స్ వేసి తీస్తే ఆ న్యాచురాలిటీ ఫీలింగ్ కూడా రాదు కదా. సో దీన్ని we produce it not మరీ ఏదో చీప్ బడ్జెట్ కాదు సార్. ఒక స్మాల్ ఫిలిం ఏ బడ్జెట్లో చేయాలో ఆ బడ్జెట్లో చేసాం. అండ్ ప్రమోషన్స్కి ఆల్మోస్ట్ ఒక బడ్ సినిమా బడ్జెట్లో సగం ప్రమోషన్స్ కూడా we are spending now అండి.
అంటే మీరు తీసే ప్రతి మూవీ కూడా ఫస్ట్ ఓటీటీ అనే థాట్ తోటి తీస్తున్నారు, ఎందుకండి?
లేదండి, లాస్ట్ ఇయర్ నవంబర్లో ఈ సినిమా ప్రెస్ మీట్ జరిగిందండి. ఎగ్జాక్ట్లీ నాకు తెలిసి ఇదే రోజు జరిగింది. లాస్ట్ ఇయర్ ఇదే చోట కూర్చున్నాం మేము. అప్పుడు కూడా మేము థియేట్రికల్ సినిమానే అన్నాం. అప్పుడు February fourteenth two thousand twenty five cinema release date announce చేసాం. కానీ మీకు తెలిసింది కదా, పదిహేను ఏళ్ళు లేట్ అయినా కదా, ఇంకొంచెం లేట్ అవుతూ వచ్చి నిన్న రిలీజ్, ఇవాళ రిలీజ్ అయిందండి.